Hi friends, M Raja YouTube channel. నేను మీ ఈశ్వర్ని. మేమైతే నైట్ సాంగ్ అయితే తీస్తున్నాము. చూడండి, లైటింగ్స్ అయితే మా బాబాయ్ మా నాన్న అయితే తీస్తున్నాడు.
లైట్ లైట్ పెట్టుకో.
చూడండి,
బిగిస్తా ఉన్నారు. ఇంకా అయితే లైట్ సెట్టింగ్ అయితే ఇంకా బిగించలేదు. ఇంతలోకే వెంకీ అయితే వస్తా ఉన్నాడు. ఎలా వస్తున్నాడు చూడండి. లైట్ సెట్టింగ్ అయితే కర్రలు తక్కువైపోయేసరికి వాటి నాటేదానికైతే కర్రలు అయితే తీసుకుని అయితే వచ్చినాడు. ఈశ్వరి వాళ్ళ నాన్న అయితే బిగిస్తా ఉన్నాడు అనమాట. అంటే లైటింగ్స్కి కరెంటు సెట్టింగ్ రెడీ అయింది అవలేదని చెక్ చేస్తా ఉన్నాడు అనమాట.
ప్రియా ఆ పక్క మారు మార్చి కూర్చో. రాలేదు రానంటే ఎప్పుడైనా లైట్
చెక్ చేసి చూడండి, లైటింగ్ అయితే చుట్టూరు అయితే వేసుకుంటూ వస్తున్నాము.
ప్లగ్గులు పెట్టుకోవాలన్నా
ఈశ్వర్ అయితే కష్టపడి అయితే రెడీ అయింది సాంగ్ తీసేదానికి. వెంకీ వెంకీ
ఏం చేసుకోవాలి?
వెంకీ ఏం మాట్లాడలేకపోతున్నాడు.
ఇదైతే
ఎప్పుడెప్పుడు లైట్ సెట్టింగ్ తీస్తారా, ఎప్పుడు షూటింగ్లో దిగుదామా అనేసి ఎదురు చూస్తా ఉన్నాడు అనమాట.
బిగించేసినారు.
లైటింగ్ అయితే సెట్టింగ్ అయితే చేస్తా ఉన్నాడు అనమాట.
లైటింగ్లు అయితే
కాలు పెట్టేసిన కడప నుంచి
చూడండి, ఆగి ఎలాగుతా ఉన్నాయి కదా, ఆగి ఎలాగుతా ఉన్నాయి కదా, అవి అయితే చెకింగ్ అయితే చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఆగకూడదు కదా, అందుకనేసి ఆగకుండా అయితే చేస్తూ ఉన్నాడు అనమాట.
లైట్ దీంతో దీంతో పెట్టాలి, పెట్టేసి దాటుకుంటా ఉండాలి.
ఆడ ఎంతమంది అయితే ఉన్నారు చూడండి.
అటు పెట్టేస్తే మీకు కూడా తిరగాలి.
ఇంకా ఆ కర్రలు ఎత్తుకుని అయితే ఆ సూప్లోకి అయితే నాటుకోవాలి. పోతే ఇక్కడైతే నాటాలన్నమాట. అందుకనేసి రెండు కర్రలు అయితే తీసుకుని అయితే వచ్చున్నారు.
కళ్ళు తిరిగిపోతాయి, కళ్ళు తిరిగిపోతాయి. అమ్మ
ఇంకపోతే ఆ లైటింగ్ గాడు బిగించాలి.
నేను అటు తిరిగినానంటే మళ్ళీ మీకు మీరు కనపడరు, లైట్ కనపడుతుంది. ఎటు తిరిగినానంటే మళ్ళీ లైట్
అడే ఏదైనా మాటలు చెప్పచ్చు కదా ఎట్టా
కట్టపతున్నా.
కెమెరాకి.
ఇంకో లైట్లు కట్టు ముందు
లైటింగ్ అయితే బిగిస్తాను. ఏం లైట్ అయితే డూమ్ లైటా
కట్టపతా.
ఊరినత పడిపోద్దనేసి చూద్దామా.
ఆహా వద్దా, ఆహా చూడనే చూడబల్లే నువ్వు. మనం ఎత్తుకుని తిరగలదానంతే. ఒక యాంగిల్లో ఉండుంది, కెమెరా జూమ్ అవుతా వస్తా.
అంటే లైటింగ్స్ కింద అయితే ఇలా గ్యాప్ వచ్చింది కదా, ఈ మాత గ్యాప్ లేకుండా అయితే పచ్చగుడ్డ అయితే కడతా ఉన్నారనమాట. అంటే మా పొలం చుట్టూరు మేమైతే కడుతుంటాం దీన్ని అడ్డుగా. అది ఇక్కడైతే మేమైతే యూస్ అయితే చేస్తూ ఉన్నాము చూడండి. ఇప్పుడైతే మనకి అలాగా గుడ్డ కట్టి ఎలాగైతే ఎలా కనిపిస్తున్నదో
దాన్ని బాగాలేసా ఏ కదా
మధ్యలో ఈ మాత గ్యాప్ లేకుండా పచ్చగుడ్డ అయితే కడతా ఉన్నారనమాట.
దారం దారం
చూడండి ఎంత బాగున్నది ఇప్పుడైతే.
ఫినిష్లు బెల్లదు దీంతో వచ్చింది
అలాగా కట్టుకుంటూ పోతున్నారు. కర్ర కర్రకి
మళ్ళా టైటా
కట్టుకుంటూ పోతున్నారు అనమాట, జాయింట్ చేసుకుంటా. ఇది మా ఇల్లు ఇది. గబాన్ కానివ్వండి, టైం అయిపోతుంది. ఇంక మీరు లైటింగ్స్ బిగించినా సరిపోయింది, గుడ్డ కట్టినా సరిపోయింది. ఆడైతే సినిపోయేలాగా అయితే కుట్లు వేస్తున్నాడు దానికి. ఎట్టయితే ఏముంది, మనకి డ్యాన్స్ చేసేటప్పుడు బాగుండాలి కదా.
యాంగల్ లాగ్ లాక్కెడేసిన యాంగల్.
కింద పచ్చగుడ్డ అయితే కట్టుకుంటా పోతా ఉన్నారు. చూడండి మా ఆయన ఎలా ఉన్నాడు, కడతా ఉన్నాడు, కష్టపడతా ఉన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మా బాధలో టైం అయితే ఎనిమిది అయిపోతుంది.
కెమెరామెన్. నైట్
టైం అయితే మేము ఇంకెప్పుడు సాంగ్ తీసేదానికైతే రెడీ అవ్వాలి. టైం అయితే సాంగ్ తీయడం అంటే ఆశాభాషం కాదు, మీకు తెలిసి ఉండొచ్చు. చూడండి మా బాధలు అయితే. లైట్స్ లైట్ చూపించు మొత్తం.
లైట్స్
సాంగ్ అయితే సడన్గా ఎత్తుకున్నాము.
సడన్గా ఎత్తుకున్నామైతే సాంగ్ అయితే. ఇప్పుడైతే టైం అయితే ఎనిమిది అయిపోతా ఉన్నది టైం కూడా. ఇంకైతే సాంగ్లకైతే దిగేయాల.
అది ఏ సాంగు ఏ సినిమా నుంచి అయితే సాంగ్ అయితే తీస్తున్నారో మీకు ఫుల్ వీడియో కావాలంటే ఎం రాజా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఇంకా అయితే మేమైతే డ్యాన్స్లోకి అయితే దిగేస్తున్నాము, ఎందుకంటే లైట్ సెట్టింగ్ అయితే అయిపోయి రెడీ అయిపోయింది. ఈశ్వర్ కానీ వెంకీ కానీ రెడీ అయిపోయినారు కాబట్టి మన
లైట్ సెట్టింగ్
ఇంకైతే మనమైతే సాంగ్లోకి దిగేస్తాం. చూడండి చందమామ కూడా ఎట్టున్నదో నైట్ షో కాబట్టి.
లైటింగ్స్ అయితే రెడీ అయిపోయింది, మేము రెడీ అయిపోయాము. ఇంక సాంగ్ లోకి అయితే దిగేస్తున్నాము.
సాంగ్ ఏదంటే మీరు మెసేజ్ కామెంట్లలో తెలపండి, మేము ఏ డ్రెస్ వేసుకున్నాము. ఇది వచ్చి మా యొక్క ఇక్కడ మా చెల్లెలు లైట్ వేసింది అనమాట. మా చెల్లెలు
నేనైతే సాంగ్స్ వాళ్ళకి ఏ స్టెప్స్ ఏ సాంగ్ పెట్టాలో అనేది అయితే నేనైతే పెడతా ఉంటాను.
డిజైన్ అయ్యి.
లైటింగ్స్ అయితే మా చెల్లెలు అయితే ఎత్తుకుని అయితే తిరుగుతూ ఉంటాం. అందరం ఈరోజు నైట్ ఫుల్ నైట్ నిద్ర అయితే మేలుకుని అయితే సాంగ్ అయితే తీయబోతున్నాం.
మేము సాంగ్లకైతే దిగబోతా దిగుతాం. ఇంకా ఆ సాంగ్ ఎట్ట వస్తుందో చూడండి, మీరు అందరూ చూడండి. M Raja YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
subscribe చేసుకోండి, షేర్ చేయండి. Bye friends, bye.
Bye friends.